హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి బంగాళదుంప కుర్మా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మంచి గ్రేవీతో ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఇక్కడైతే నేనైతే బంగాళదుంపల్ని ఫస్ట్ అయితే ఉడికించుకుంటున్నాను. ఇలాగ కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకున్నాను టూ విజిల్స్ వచ్చేంత వరకు. ఇప్పుడు దాన్ని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుని ఇక్కడ ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు వేసుకుని కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ఒక రెండు ఉల్లిపాయలని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోని ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక అర స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, అలాగే రెండు స్పూన్ల కారము, ఒక ఒక స్పూన్ వచ్చేసి సాల్టు, ఇవన్నీ యాడ్ చేసుకుని ఇవి కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోనైతే ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని చిన్న చిన్నగా కట్ చేసుకున్నవి కూడా ఉంచుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పెరుగును వేసుకోవాలి. ఈ కర్డ్ అనేది ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్ కూడాని, పులిసిపోయింది కాకుండాని. ఇప్పుడు ఇలాగ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని ఇది ఆయిల్లో చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు మనమైతే పొటాటోస్ ఉన్నాయి కదండి, వాటిని అయితే వేసుకోవాలి. ఇవి వేసేసుకొని ఒకసారి అటు ఇటు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకున్నా, లేదంటే కొంచెం పలుచగా కావాలనుకున్నా ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. కొంచెం తక్కువ కావాలి అనుకుంటే ఒక ముప్పావు గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి ములిగేంత వరకు నేను వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుని దగ్గరికి ఉడికించుకోవాలి వాటర్ అంతా అయ్యేంత వరకు. ఇలా వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు మనకి గ్రేవీ అయితే చూస్తున్నారు కదా, చక్కగా రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అలాగే మంచి అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బంగాళదుంప కుర్మా రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.